ఇంపైన స్త్రీ పెదవిలాగా కెంపు రంగుతో కూడినదై, విలాసవతి కచ బంధంలాగా నల్లత్రాచు విలాసాలతో మించినదై, బుద్ధిమంతుని శాస్త్ర చర్చలాగా గొప్పదైన సరస్వతీ విజయంతో విలసిల్లునదై, అఖిల సంతానానికి బ్రతుకు తెరవై శుభకరమైన ఆకారంతో కూడిన సుందరాంగి చనుదోయిలాగా పయోధరాలతో నిండి తుంగభద్రానది సొగసును మించినదై, సుందరాంగి మందహాసంలాగా చంద్రభాగ సౌభాగ్యాన్ని అతిశయించినదై, గొప్ప వడ్డాణాలు ధరించిన కన్యలతో కూడిన అదృష్టవంతుని వివాహంలాగా భూమి నిండా విస్తరించినదై, తార తన చేతితో సుగ్రీవుని స్పృశించినట్లు ముత్యం వంటి తన హస్తంతో ఉపాయంగా యమునానదిని ఆక్రమించినదై, భీముని రథ విజృంభణను అడ్డగించిన కర్ణుని బాణవర్షంలాగా భీమరథీ నది విజృంభణను అరికట్టినదై, నీటిని చిమ్మే ఏనుగు తొండం వంటి గొప్ప విజృంభణతో కూడినదై, రసవంతమైన రంభముఖంలాగా మంచినీటితో అతిశయించి సముద్రుని గర్వాన్ని భంగపరిచిన శ్రీరాముని బొమముడిలాగా సింధునది గర్వాన్ని భంగం చేసినదై, దరిచేరిన దుశ్శాసనుని దుర్మదాన్ని తొలగించే భీముని గదాఘాతంలాగా సమీపించిన వారి మహాపాపాలను తొలగించినదై, మాటి మాటికి కదలాడే కంకణాలతో అలంకరింపబడిన వేశ్య ముంజేయిలాగా మళ్ళా మళ్ళా పొరలే నీటి బిందువులతో కూడినదై, పాపం లేని కృతయుగంలాగా నిర్మలమై గొప్పదైన తెల్ల రంగుతో కూడిన బ్రహ్మముఖంలాగా గొప్ప బ్రాహ్మణ జాతిచే ఆశ్రయింపబడినదై, అనేక దీర్ఘాలతో బిందువులతో విసర్గలతో కూడిన అక్షరాల గుణితంలాగా అధికమైన నీటి బిందువులతో అధికమైన నీటి బిందువులను వెదజల్లుచున్నదై, గంభీరమైన భావాలతో మధురమైన సర్గ బిందువులను వెదజల్లుచున్నదై, గొప్పవాడైన నందనందనునితో కూడిన మధురాపురంలాగా గొప్ప ఆనందానికి నందనవనమై, ఇంద్రుడు విహరించే నందనవనంలాగా కౌశిక నదితో విహరించినదై, ఇంద్రుని గుర్రంలాగా ధ్రువమైన మంచి దశ కలిగినదై, విష్ణుచింత కలిగిన ధ్రువుని తలంపులాగా విశ్వాన్ని పరిశీలించినదై, ప్రశస్తంగా వలమురి అయిన విష్ణువు శంఖంలాగా కుడి నుండి ఎడమవైపుకు మరలి ఉత్తరా వివాహంలాగా నరానంద సంధాయకమై పాలతో పొంగే పచ్చి బాలెంతరాలి స్తనంలాగా ఎప్పుడూ పెరుగుతున్న నీళ్లతో నిండినదై, మకరం పద్మం మహాపద్మం కచ్చపం అనే నిధులతో కూడిన కుబేరుని నిలయంలాగా మొసళ్లతో మెట్ట తామరలతో తామరలతో తాబేళ్లతో నిండినదై, కూలిన కొండను పైకెత్తే ఆదికూర్మపు బలమైన వెన్నుముకలాగా కొండలను కదిలించునదై, ఎత్తైన చర్యలతో నిండిన కొండలాగా ఎత్తైన గట్లతో కూడినదై, భూమిని పైకెత్తే ఆదివరాహంలాగా గొప్పదైన ఓర్పు కలిగినదై, దర్భలతో కూడిన బ్రాహ్మణుని హస్తంలాగా పవిత్రమై ఇంపు కలిగించినదై, ఎదిరించి వచ్చే కరదూషణల గర్వాన్ని అపహరిస్తూ మ్రోగే రామచంద్రుని బాణంలాగా తన్ను చేరవచ్చే కఠినుల పాపుల అహంకారాన్ని అపహరించునదై, రాజులను సమూలంగా నాశనం చేసిన పరశురాముని గండ్రగొడ్డలిలాగా పర్వతాలను సమూలంగా పెల్లగించే బలంతో కూడినదై, విరోధులను ఉన్మూలించే బలరాముని నాగేలులాగా గట్లను రాచుకొని ఉప్పొంగుచున్నదై, రాక్షసకాంతలకు మనోహరమైన బుద్ధదేవుని నిమ్మేనులాగా ఆశ్రయించిన వారిని రక్షించడంలో సమర్థమైనదై, దేవతలను సంతోషింపచేసే శివుని నాట్యంలాగా త్రుళ్ళిపడే చేపలతో నిండినదై, వేదాలకు శుభాన్ని సమకూర్చిన మత్స్యావతారంలాగా చెవులకు ఇంపు కలిగించినదై, ధన సమూహంతో సుముఖుడైన దాత దానంలాగా వస్తు సమూహంతో విస్తారమైనదై, బలిచక్రవర్తి వంశాన్ని నిర్మూలించిన వామనుని పాదంలాగా గొప్ప వెదురు పొదలను కదిల్చివేయినదై, సామభేద మాయోపాయాలతో కూడిన నీతిశాస్త్రంలాగా చాతుర్యంతో ఒప్పినదై, అపరిమితమైన లోకాలతో జంతు సమూహంతో సేవింపబడే బ్రహ్మాండంలాగా లెక్కలేనన్ని నీటి జంతువులతో సేవింపబడినదై, మానవతిలాగా గుట్టు తెలియనీయక, ఇల్లాలిలాగా చడీచప్పుడు చేయక, ముద్దరాలి వలె బయలుపడక, జవరాలిలాగా శీఘ్రగమనం కలిగి, పతివ్రతలాగా అటూ ఇటూ పోక, తల్లిలాగా అన్నింటినీ కడుపులో దాచుకుంటూ, దేవతలాగా భక్తుల కోరికలను తీర్చుతూ క్రమక్రమంగా పరిమితిని దాటి మాటకు మనసుకు అందకుండా ఆ గంగానది భగీరథుని వెంట ప్రవహించింది.